మొత్తానికి పీ ఫోర్ అనేది ఒక పిచ్చి పథకం అని తేల్చేశారు. మరి ఇప్పుడు అమలు చేస్తారా? పీ ఫోర్ నమ్ముకొని చాలామందే ఉన్నారు. వీళ్ళే తేల్చారు, పది లక్షల మంది దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారు, వీళ్ళందరినీ ధనవంతులుగా చేయాల్సిన బాధ్యత అందరూ తీసుకోవాలి. అందుకే మార్గదర్శి అనే ఒక అద్భుతమైన పేరు అయితే పెట్టి ఒక బిరుదు, ఒక అవార్డు అయితే ఇచ్చి ఆ మార్గదర్శి అనేది ఒక ఏంటది పాకెట్కి పెట్టుకునే ఒక ఐడి కూడా తయారు చేశారు, ఒక కాయిన్ లాంటిది. అది మొన్న Chandrababu నాయుడు గారు పెట్టుకుని చూ చూపించారు. అంటే మార్గదర్శులకి ఇక నుంచి అవి ఇస్తారనమాట. వాళ్ళ మార్గదర్శి అనేది వాళ్ళు ఏం చేయాలి ఇప్పుడు? ఆ కుటుంబాలను దత్తత తీసుకొని వాళ్ళందరికీ రేపు పొద్దు నుంచి వాళ్ళ పోషణ, వాళ్ళ చదువులు, వాళ్ళ వైద్యం, మొన్న రాశారు కదా నాలుగు రకాలు ఈనాడు పత్రికలోనే రాశారు. వాళ్ళకి వైద్య ఖర్చులు, ఇంట్లో ఒకళ్ళకి ఉద్యోగం, అలాగే ఏదైనా చిన్న పరిశ్రమ పెట్టుకోవడానికి ఆర్థిక సాయం, అలాగే వాళ్ళ ఇంట్లో ఇతరత్ర ఖర్చుల కోసం అదొక ఆర్థిక సాయం. ఇవన్నీ ఈ నాలుగు చెయ్యాలి అనేది నాలుగే కాన్సెప్ట్. ఆ నాలుగు చేస్తే ఆ నాలుగే ఏ కుటుంబానికైనా కావాల్సింది, అంతకుమించి ఏ కుటుంబం బతకడానికి, ఏ పేద కుటుంబానికి అంతకుమించి అవసరం లేదు. ఆ నాలుగే కావాలి. ఆ నాలుగు చేసి ఎన్ ఎన్ని రోజులు చేస్తారు, ఎన్నాళ్ళు సాయం చేస్తారు? అందుకే ఇప్పుడు ఈయన ఈయన చెప్పిన మాట ఒక పిచ్చి పథకం ఇది అనేది, పీ ఫోర్ అనేది ఒక పిచ్చిది అని చెప్పి తేల్చేశారు. అంటే అది వర్కౌట్ అవ్వదు, ఎవరు ఎవరు సాధ్యం కాదని. మేబీ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు కూడా ఏమైనా టార్గెట్ టార్గెట్ ఇచ్చారేమో, ఇన్ని కుటుంబాలను దత్తత తీసుకోవాలి అది ఇదని. ప్రాక్టికల్గా ఆయనకి తెలిసి వచ్చిందేమో, లేదు ఈ ఇది మార్గదర్శులు రావట్లేదు. నిజంగా ఈ సర్వే మన మొన్నటి వరకు చేశారు కదా ఈ సర్వేలన్నీ, సర్వేలో లక్షల కుటుంబాలు అయితే ఉన్నాయి, దారిద్ర్య ఉంటారు. పేదరికం అనేది ఎక్కడైనా ఉంటుంది. అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో, దక్షిణాది రాష్ట్రాల్లో పేదరికం అనేది మరీ ఎక్కువ ఉంటుంది. ఎక్కడైనా ఉంటుంది, ఏ దేశంలో అయినా పేదరికం ఉంటుంది. పేదరికం కంప్లీట్గా నిర్మూలన చేసేయాలి అంటే అది సాధ్యం అవుతుందా లేదని అందరికీ తెలుసు. ప్రతి ఇంటికి ఒక కోటి రూపాయలు అయితే ఇచ్చేసి వాళ్ళని ధనికులను అయితే చేసేయలేరు కదా, ఇచ్చేసి వాళ్ళకి పెద్ద పెద్ద వ్యాపారాలు పెట్టేయలేరు కదా. కాకపోతే అది సాధ్యం చేసి చూపిద్దాము అని అనుకున్నారు Chandrababu నాయుడు గారు. ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఇలా రాసింది కాబట్టి పీ ఫోర్ ఓ పిచ్చి పథకం అనేది, ఇప్పుడు ఈయన ఏమన్నా దాన్ని ఒక సవాల్గా తీసుకుని చేసి చూపిస్తారేమో. ఏది ఏమైనా పీ ఫోర్ విషయంలో ఇప్పుడు ఒక మళ్ళీ ఒక డౌట్, ఇది సాధ్యం అవుతుందా లేదా, సాధ్యం కాదని అయితే ఆర్కే గారు తేల్చి చెప్పేశారు. మరి దీన్ని ఆచరణలోకి తీసుకొస్తారా? పైగా ఇది సూపర్ సిక్స్లో ఉన్న హామీ, కీలకమైన హామీ. దీనికి ఆడబిడ్డ నిధి కూడా లింకు పెట్టారు రేపొద్దున్న. అందులో పదిహేను వందల రూపాయలు, ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు, పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి యాభై తొమ్మిది ఏళ్ళ వరకు ఇస్తామనేది. ఇప్పుడు ఇది కానీ ఆపేస్తే అది ఆగిపోద్ది, అది ప్రభుత్వం భరించాలి, అదొక బడ్డెన్ అవుతుంది. ఒక పెద్ద సమస్య అయితే తీసుకొచ్చి పెట్టారు బాబు గారి ముందు. మరి ఏం చేస్తారు చూద్దాం.